Hit three teaser అయితే రిలీజ్ చేశారు Nani గారి బర్త్డే సందర్భంగా, ఎలా అనిపించింది మీకు?
Nani natural star natural star అంటారు కదా, అదే నరుకుతాడు ఇంకోసారి Natural స్టార్ అంటే నరరూప రాక్షసులా కనబడుతున్నాడు. Natural star kit boy family star family family సినిమాలు ఇస్తారు అనుకుంటాడు ఆయన. ఒకసారి చూడండి, ఏమో వణుకు పుట్టింది, కొట్టి వెనక తలకాయ మీద చేయి పెట్టి చూస్తాడు, చిట్లిపోయింది, ఇట్లా చిట్లిపోయింది. అది చాలా దారుణంగా ఉన్నాడు. మరి డైరెక్టర్కి ఎందుకు అంత అంత కోపం ఎందుకు వచ్చిందో, అంత వైలెంట్గా Nani ని అంత వైలెంట్గా ఎందుకు చూపించాలనుకున్నాడు. కానీ అమ్మో వన్ టూ కొట్టని హిట్ నాకు తెలిసి hit 3 కొడుతుంది. అంత అంత బాగా అనిపించి అంత వైలెన్స్ అనేది. మరి ఫ్యామిలీ వెళ్ళాలా వద్దా అనేది ట్రైలర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఎమోషన్ కూడా ఖచ్చితంగా పెడతాడు. సో ఏదో ఒక ఫ్యామిలీలో లేదంటే ఒక ప్రాంతంలో, అంటే మన సైడ్ కూడా కాదు, నాకు తెలిసి నార్త్ ఇండియన్ సైడ్ చూపిస్తున్నట్టున్నాడు. సో ఒక ప్రాంతం ప్రాంతమే ఎన్ని కుటుంబాలను నాశనం చేశారో, ఏ విలన్ గాడో ఏ రౌడీ గాడో, సో వాళ్ళ ఎమోషన్ కూడా కనెక్ట్ అయి ఉంటది కాబట్టి సినిమాలో ఖచ్చితంగా ఫ్యామిలీ కూడా చూస్తారు. నాకైతే Nani Nani దసరా తర్వాత, దసరా ముందు అని అనుకున్నాం కదా, అది కూడా కాదు, hit 3 తర్వాత hit 3 ముందు అనే ఫ్యూచర్లో అనుకుంటారు ఖచ్చితంగా. అంత వైలెంట్గా ఉంది, బీజం అయితే ఖతర్నాక్ అనిపించింది. నిజంగా డైరెక్టర్కి ఆ క్రూరమైన ఆలోచన రావడం, దాంట్లో Nani ని చూపించడం అనేది అసలు ఆయన ఆలోచనకే గ్రేట్. ఎందుకంటే Nani ని అంత వైలెంట్గా ఎవరు చూడలేదు. మంచిగా మన పక్కింటి అబ్బాయి అని ఈ టైప్లో అనుకుంటారు. ఒక ఫ్యామిలీ Nani సినిమా అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో సహా చూడొచ్చు. ఎటువంటి వల్గార్ బూతులు కూడా మాట్లాడుతున్నాడు. ఏదో కోపంతో ఏ ఏ ఏ అనుకుంటే కోపంతో కళ్ళు దెబ్బినాయిరా అని కాకుండా ఇంకా వేరే వాడు కూడా వాడాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. సో సినిమాలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ ఉంటే మాత్రం మాస్ ఆడియన్స్ ఖతర్నాక్ అనిపించేస్తుంది ఖచ్చితంగా. Hit 3 రుద్రతాండం అంటారుగా, మూడో కన్ను తెడతారంటారుగా, ఈ టైప్లో ఇవన్నీ కనపడతాయి అనమాట. Hit 3 అయితే చాలా బాగా అనిపించింది టీజర్. ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నా. సినిమా ఖచ్చితంగా రచ్చ చేయబోతున్నాడు. Natural స్టార్ కాదు, నర రూప రాక్షసుడు Nani.